కోడలు వచ్చాక అత్తమామలు ఎలా బ్రతకాలి? కోడలు ఇంటికి వచ్చిన తర్వాత అత్తగారు, మామగారు కోడలితో ఎలా ప్రవర్తించాలి? ఈ 4 విషయాలు పాటిస్తే కుటుంబంలో ఎలాంటి గొడవలు, తగాదాలు రాకుండా వృద్ధాప్యం ప్రశాంతంగా గడుస్తుంది. వీడియో చూసే ముందు ఈ వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకప్పుడు ఒక అబ్బాయి తన తల్లిదండ్రులతో కలిసి ఒక నగరంలో జీవించేవాడు. ఆ అబ్బాయి తండ్రి పేరు రామ్లాల్. రామ్లాల్ బట్టల దుకాణం నడుపుతూ ఉండేవాడు. తన కొడుకును రోజు షాపుకు తీసుకెళ్లి బట్టలు ఎలా అమ్మాలో నేర్పించేవాడు. రామ్లాల్ మంచి స్వభావం మరియు ఆ ఊరిలో పెద్దమనిషి. రామ్లాల్ భార్య, ఆమెకు కోపం చిరాకు ఎక్కువ. అయినా రామ్లాల్ ఆమెను ఏమీ అనేవాడు కాదు. దుకాణాన్ని ఎలా నడపాలో రామ్లాల్ కొడుకు నేర్చుకున్నాడు. క్రమంగా ఆ అబ్బాయి పెద్దవాడు అయ్యాడు. పెళ్లి చేసుకునే వయస్సు వచ్చింది. కొడుకు షాప్ని బాగానే చూసుకుంటున్నాడు. ఇక పెళ్లి చేస్తే కొడుకు కోడలు మా ముందే సంతోషంగా ఉంటారు అని అనుకుని భార్య సలహాతో కొడుక్కి ఒక పెళ్లి సంబంధం చూశాడు. రామ్లాల్ అమ్మాయిని చూసేందుకు పక్క ఊరు వెళ్లారు. ఆ అమ్మాయి చాలా అందంగా ఉంది. అందరూ ఓకే అన్నారు. పెళ్లి తేదీ ఖరారైంది. రామ్లాల్ కొడుకు పెళ్లికి సిద్ధమవుతున్నాడు. ఒకరోజు రామ్లాల్ తన భార్య దగ్గర కూర్చొని, కొన్ని రోజుల తర్వాత కోడలు ఇంటికి వస్తుంది. నీకు కోపం, చిరాకు ఎక్కువ, కోడలు నువ్వు చెప్పేదంతా సహించదు. మాటే భద్రం, కోడలు వద్ద ఎలా బ్రతకాలో నేను నీకు చెబుతా అన్నాడు. కోడలు ఇంటికి వచ్చినప్పుడు తనని అర్థం చేసుకోవడం, ఆమెను రక్షించడం మరియు ఇబ్బంది లేకుండా చూడడం, సమస్యలో ఆమెకు సహాయం చేయడం అత్తగా నీ బాధ్యత. కోడలు పట్ల చికాకుగా ప్రవర్తిస్తే కోడలు మరియు అత్త మధ్య దీర్ఘకాలిక ఉద్రిక్తత ఉంటుంది. కాబట్టి దయచేసి నా మాట విను అని అన్నాడు. అప్పుడు అతని భార్య, మీ సలహాలు మీ దగ్గరే ఉంచుకోండి. నాకు అన్నీ తెలుసు. కోడల్ని ఎలా దారిలో పెట్టాలో నేను చూసుకుంటా, ఇక మీ పని మీరు చూసుకోండి అంది. ఆ మాట విన్నాక రామ్లాల్ ఏమి మాట్లాడకుండా దుకాణానికి వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత రామ్లాల్ కొడుకు అదే అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. కొడుకు మరియు కోడలు ఇంటికి వచ్చారు. కోడలిని పిలిచి, ఈరోజు నుండి ఈ ఇంటి బాధ్యతను నీకు అప్పగిస్తున్నాను. నువ్వు ఈ ఇంటికి గృహిణివి, గృహిణి అంటే ఇంటికి లక్ష్మి అని చెప్పాడు. ఈ ఇంటిని చూసుకోవడమో, నాశనం చేయడమో నీ చేతుల్లో ఉంది అని చెప్పి రామ్లాల్ దుకాణానికి వెళ్ళాడు. రామ్లాల్ ఇంటికి రాగానే కోడలు భోజనం వండుతుంది. కోడలు పొరపాటున కూరలో ఉప్పు ఎక్కువగా వేసింది.
కోడలు తన భర్త, మామగారికి వడ్డించింది. రామ్లాల్ ముందుగా తిన్నాడు. ఉప్పు ఎక్కువైంది కాని అతడు ఏమీ మాట్లాడకుండా గౌరవంగా ఆహారాన్ని స్వీకరించాడు. ఆ తర్వాత రామ్లాల్ కొడుకు ఆహారం తిన్నాడు. కూరలో ఉప్పు ఎక్కువ అవ్వడం వల్ల చాలా కోపంగా ఉన్నాడు. కొడుకును చూసిన రామ్లాల్, పొరపాటు జరిగింది, దాని గురించి ఆలోచించకూడదు అని చెప్పాడు. దానికి కొడుకు ఏమి మాట్లాడకుండా తన తండ్రితో కలిసి భోజనం చేశాడు. అత్తగారు భోజనం చేస్తున్నారు. ఉప్పు ఎక్కువైంది. భర్త కొడుకు వైపు చూసింది. వారు ఏమీ మాట్లాడడం లేదు. కాబట్టి ఆమె కూడా మౌనంగా ఉండిపోయింది. భోజనం చేశాక రామ్లాల్ తన కొడుకుతో కలిసి వాకింగ్ చెయ్యడానికి ఇంటి బయటకు వెళ్లారు. బయటకు వెళ్లగానే రామ్లాల్ కొడుకు, నాన్న నువ్వు ఏమీ అనలేదు, మమ్మల్ని ఏమీ అననివ్వలేదు ఎందుకు అని అన్నాడు. కొడుకు మాటలు విన్న తర్వాత రామ్లాల్ ఒకరిని అవమానించడం మంచిది కాదని, వారు ఎంత దగ్గర వారు అయినప్పటికీ బాధపడతారు. అందుకే నా కోడలిని ఏమీ అనలేదు అన్నాడు. నాన్న నాకు ఏమీ అర్థం కాలేదు అని కొడుకు చెప్పారు. అప్పుడు రామ్లాల్, 4 విషయాలు నీకు చెప్తాను. ఈ 4 విషయాల్లో ఎవరైతే జాగ్రత్తలు తీసుకుంటారో వారి ఇంట్లో ఎప్పుడూ ఎలాంటి గొడవలు, తగాదాలు రావు. వృద్ధాప్యం కూడా చాలా ప్రశాంతంగా గడిచిపోతుంది అని కొడుకుకి ఆ 4 విషయాలు చెప్పడం ప్రారంభించాడు. మొదటి విషయానికి, తన భార్యను ఎవరి ముందు తిట్టకుండా ఉండటమే పురుషుని ఉత్తమ లక్షణం. భార్య ఉద్దేశపూర్వకంగా తప్పు చేయనప్పుడు పొరపాటుగా భావించి భార్యను క్షమించాలి. భార్య పొరపాటు చేసిన ఎవరి ముందు తిట్టకూడదు. కొంతమంది మగవాళ్లు తమ భార్యలను సమాజం ముందు లేదా బంధువుల ముందు తిడతారు. భార్యను కొట్టడానికి కూడా వెనుకాడరు. ఆ సమయంలో భార్య ఏమీ మాట్లాడదు. ఆ తరువాత చాలా ఏడుస్తుంది, బాధపడుతుంది. ఇలా చేస్తే ఆమె నలుగురిలో చులకన అవుతుంది. నిన్ను కూడా అలాగే చూస్తారు. భార్య గురించి చెడుగా మాట్లాడకూడదు. సమాజం లేదా కుటుంబం ఆమెను వేధించకూడదు. ఇలా చేస్తే ఆమె భర్తను ప్రేమించకుండా ద్వేషించడం లేదా పారిపోవటం చేస్తుంది. దాని ఫలితంగా జీవితంలో ఇద్దరి మధ్య దుఃఖం మాత్రమే మిగులుతుంది. ఇక రెండో విషయానికి, కొడుకా ఇది గుర్తుంచుకో, భార్య ఏదైనా తప్పు చేస్తే అందరి ముందు కాకుండా ఒంటరిగా తీసుకెళ్లి మాట్లాడాలి. ఆమెతో మంచి పద్ధతిలో వ్యవహరించాలి. ఆమెతో వ్యక్తిగతంగా మాట్లాడినప్పుడు ఆమె ప్రతిదీ చెబుతుంది. తను భర్త మాట వింటుంది మరియు తన తప్పును అంగీకరిస్తుంది. భర్తను ప్రేమిస్తుంది. మూడో విషయానికి, భార్య కుటుంబం కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకోవాలి. భార్య బాధల్లో, కష్టాల్లో ఉన్నప్పుడు ఆమెకు అండగా నిలవడం, చనిపోయే వరకు ఆదుకోవడం భర్త యొక్క విధి. భార్య జబ్బుపడినా లేదా ఏదైనా సమస్యతో బాధపడుతున్నా భర్త తన భార్యను తల్లి ఇంటికి పంపించకూడదు. ఆదుకోవాల్సిన సమయంలో భర్త భార్యను దూషించి తన తల్లి ఇంటికి పంపిస్తే భార్యలు వారి భర్తలను శాశ్వతంగా వదిలేస్తారు.
భార్య వదిలేసిన మొగుడికి దుఃఖం, సమాజంలో అవమానాలు ఎదుర్కోవలసి వస్తుంది. నాల్గవ విషయానికి, భర్త తన భార్యాపిల్లల కోసం బాగా సంపాదించి వారికి ఆహారం వసాలు ఇవ్వడం, వారికి ఎటువంటి లోటు లేకుండా చూసుకోవాలి. అలా అని దొంగతనం చేసిన డబ్బుతో వారిని పోషించడం మొదలుపెడితే అత్యాశ పెరిగిపోతుంది. అటువంటి భర్తను భార్య డబ్బులు కోసం వేధిస్తుంది. డబ్బులు కోసం అలవాటు పడిన పిల్లలు తండ్రిని చెడు పనులు చేయమని ప్రోత్సహిస్తారు. ఇలా చేసే వారి పిల్లలు చెడ్డవారిగా పెరుగుతారు. ఆనందం, శాంతి అంటే ఏమిటో తెలుసుకోలేరు. మంచి మార్గంలో కష్టపడి డబ్బు సంపాదించి దానితో పిల్లలను మరియు భార్యను పోషిస్తే పిల్లలు సురక్షితంగా ఉంటారు మరియు మంచి బుద్ధులు ఉంటాయి. కాబట్టి ఈ 4 విషయాలు భర్త ఒక్కడికే కాదు, అత్త మామగారికి కూడా వర్తిస్తాయి. ఇలా చేస్తే వారి వృద్ధాప్యం ప్రశాంతంగా గడుస్తుంది. ఏ ఇంట్లో అయితే ప్రతి ఒక్కరూ ఈ 4 విషయాలు పాటిస్తారో ఆ ఇంటిలో ఎలాంటి గొడవలు తగాదాలు లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.